నమస్కారం అండి. భక్తి ఆన్లైన్కు స్వాగతం. vaikunta ekadasi లేదా mukkoti ekadasi అతి సులభంగా మోక్షాన్ని పొందగలిగిన రోజు ఈ రోజు. అందుకే ఈ రోజుకి అంత విశిష్టత ఉంది. ఈ mukkoti ekadasi రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. కానీ చాలామందికి వారి వారి ఆరోగ్యరీత్యా లేదా ఇంకేమైనా కారణాల వలన ఉపవాసం ఉండడం వీలు కాదు. అలాంటి వారి కోసం మరియు అందరూ కూడా ఈ మంత్రాల్ని ఎన్నిసార్లు స్మరిస్తే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మీకు పూర్తిగా కలుగుతుంది. మొదటి మంత్రం ఓం నమో నారాయణాయ. రెండవ మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రెండు మంత్రాలను మీకు వీలు అయినన్ని సార్లు ఈరోజు స్మరించాలి. ఇలా చేస్తే తప్పకుండా మీకు మోక్షం కలుగుతుంది. అలానే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా మీపై పూర్తిగా ఉంటుంది. నమస్కారం. Please subscribe to our channel. Thank you.